Hi friends, welcome to our channel అండి. ఒక లైక్ చేసి వీడియో చూడండి, అలాగే మొత్తం వీడియో చూడటానికి అయితే ప్రయత్నించండి. మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అనమాట. టాస్క్ అయిపోయిన తర్వాత, అలాగే టాస్క్ మేము నైట్ రివ్యూ చేసిన తర్వాత టాస్క్ ఇంకా అయిపోయింది, లాస్ట్ ఎండింగ్ లో ఉంది. దాని తర్వాత జరిగిన విషయాల గురించి మాట్లాడుకుందాము. అలాగే ఫస్ట్ నేను థంబ్నెయిల్ మీద పెట్టిన దాని గురించి మాట్లాడుకుందాం. ఫస్ట్ మహానటి. మహానటి ఎవరు అంటే రీతు. అసలు రీతు మహానటి ఎందుకన్నామనంటే, యాక్చువల్లీ అక్కడ అమ్మాయి చేసినది తప్ప అన్న విషయం అమ్మాయి తప్పు అని మళ్ళీ ఎక్స్ప్రెస్ చేయట్లా. అక్కడ నేను చేసింది ఏదైనా అన్ఫేర్ చేశానా అలా ఏం, అమ్మో immanuel నేను చూడలేను, immanuel నేను నా నోడుతో immanuel అని పవన్ పక్కన పెట్టుకొని, immanuel పక్కన పెట్టుకొని పవన్ నువ్వు క్యాప్టెన్ అని చెప్పేసి అన్నాను. నా వల్ల కాలేదు, నా ఎలాగైనా ఇమ్మాన్యువలే నేను క్యాప్టెన్ అవ్వాలని కోరుకున్నాను, అసలు నా వల్ల కాలేదు అది ఇది అని చెప్పేసి ఎవరికి చెప్తుంది, పవన్ కళ్యాణ్కి చెప్తుంది అనమాట. ఎందుకు అంటే ఏం లేదు, అమ్మాయి నుంచో టెన్షన్ టెన్షన్ గా తిరగటం, ఎవరితో మాట్లాడకపోవటము, ఎవరికైనా ఎందుకంటే వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్, immanuel గాని రీతు గాని అలాగే Tanuja గాని కొద్దో గొప్ప ఒక మంచి బాండింగ్ ఉంది వీళ్ళ మధ్యలో. కానీ ఈ అమ్మాయి చేసింది, ఈ అమ్మాయి ఫస్ట్ నుంచి కూడా పవన్ గనక క్యాప్టెన్ అయితే ఈ అమ్మాయికి ఆ అబ్బాయితో క్లోజ్నెస్ ఓకే, అది కాదనట్లేదు నాకు, కాకపోతే ఇంకొన్ని ఫెసిలిటీస్ వస్తాయి. ఈ అమ్మాయిని ఎవరు ఏమి అది అంటారు కదా, పర్మిషన్ తీసుకొని కొన్ని పెట్టాల్సి, ఇవన్నీ అబ్బాయికి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఈ అమ్మాయికి కూడా ప్రాబ్లమ్స్ వస్తాయి, అది ముందు ముందు అదే జరిగింది. కానీ ఏదో కొద్దో గొప్ప నాకేదో బెనిఫిట్స్ ఉంటాయి కదా అని అనుకుంటుంది ఈ అమ్మాయి. కానీ వాళ్ళు చేయనివ్వరు ఆ బెనిఫిట్స్ ని కూడా, ఆ హౌస్ మేట్స్ ఎవరు చేయనివ్వరు. అది చూస్తూ ఉండండి, దాని వల్ల కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే ఆ అమ్మాయి ఇలా చెప్తుంది, ఇలా అమ్మాయికి అబ్బాయిని చేయడం అంటే ఇష్టం, పవన్ని చేయాలని. కానీ ఎక్కడ ఇది అన్ఫేర్ అను, లేకపోతే ఇది ఎక్కడ బయట ఎలా వెళ్ళిద్దనో ఆ అమ్మాయి ఒకటి గుక్క పెట్టి ఏడవటం మొదలు పెట్టింది. మొదలు పెట్టిన ఏడవటం మొదలు పెట్టిన 2 మినిట్స్ లో గుక్క ఆగిపోయింది. థర్డ్ మినిట్ లో నవ్వు వచ్చింది, థర్డ్ మినిట్ లో మామూలుగా నవ్వటం మళ్ళీ మామూలు మాట్లాడటం అయిపోయింది. నాకు ఇదంతా కూడా కొంచెం ఓవర్ యాక్షన్ గా అనిపించింది. అలాగే కావాలని ఆ అబ్బాయి దగ్గర బయట జనాలకైనా సరే నేను చేసింది ఫెయిర్ గానే చేశాను, నేను కూడా ఒకవేళ అన్ఫేర్ అయితే నేను బాధపడుతున్నాను నేను కూడా అని తెలియటానికే చేసిందేమో అని అనిపించింది నాకు. మీరు చూస్తున్నట్టయితే మీకేమనిపించిందో అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అలాగే నేను చేసిన 4 పాయింట్స్ గురించి చెప్పుకొని దాని తర్వాత వరుసగా వద్దాం. మా ఫ్రెండ్షిప్ ఇక్కడ పోయింది. ఇక్కడ రీతు చెప్పిద్ది అనమాట. ఎవరితో చెప్పిద్ది, పవన్ కళ్యాణ్తో చెప్పిద్ది. ఆల్రెడీ నేను 2-3 సార్లు నేను వెళ్ళి మాట్లాడాను తనతో. మా ఇద్దరికి ఇక్కడికి వచ్చిన కాడి నుంచి మనకి బాండింగ్ లేదు, మనం మాట్లాడలేకపోతున్నాము, అదే ఫ్రెండ్షిప్ ఉండట్లేదు, నువ్వు సరిగ్గా నాతో మాట్లాడట్లేదు అని మేము కన్ఫర్స్ చేసుకున్నాం. మేము ముగ్గురం కూడా ఇద్దరం గురించి చెప్పారు, మాట్లాడుకున్నాను. మధ్యాహ్నం కూడా దాని గురించి డిస్కషన్ జరిగింది. అరే ఎందుకు నువ్వు నాకు దూరం అయిపోయావు అని అనిపిస్తుందిరా అది ఇది అని చెప్పి మాట్లాడుకున్నాము. నాకు ఇంకా అయిపోయింది మా ఫ్రెండ్షిప్ ఇక్కడ అయిపోయింది, నాకు అర్థమైపోయింది అని చెప్పేసి చెప్పిద్ది రీతు. ఆ అమ్మాయి ఆ అబ్బాయి మాట్లాడట్లేదు అని చెప్పేసి ఈ అమ్మాయి, కానీ ఆ అమ్మాయికి ఆవిడ అర్థం కాని విషయమో మరి అర్థమయ్యి కూడా కావాలనే అలా బయటకి అలా చెప్తుంది నాకు తెలియదు. కానీ ఈ అమ్మాయి 24 గంటలు డెమోన్ పవన్, అలాగే అంట్లు, అలాగే మిగతా మిగిలిన టైంలో కళ్యాణ్, లేకపోతే ప్రియా, లేకపోతే శ్రీజ. వీళ్ళల్లో ఉండిపోయి వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చోవటం అసలు కనీసం నాకు ఇంతవరకి ఇన్ని రోజులైంది కదా! ఇంతవరకి ఆ అమ్మాయి నాకు ఆ టెనెంట్ హౌస్‌లో కనపడలా. ఎక్కువ కనపడలేదు అమ్మాయి. అమ్మాయి అసలు టెనెంట్ హౌస్‌లో ఉంటుందా? లాస్ట్ ఇప్పుడు నైట్ దాకా చూసా అమ్మాయి వచ్చి నిద్రపోయిద్ది అది చూద్దాము అని చెప్పేసి. కానీ అసలు అమ్మాయి అసలు రాలా, నిద్రపోలేదు అమ్మాయి అక్కడ. మేబీ అమ్మాయి ఎందుకు రాలేదు, వాళ్ళందరూ వాళ్ళు అడుగుతారు కదా! వాళ్ళందరూ నిద్రపోయిన తర్వాత రావాలనుకుంది మరి నాకు తెలీదు గానీ, నేను ఇంతవరకు చూడలే. ఎందుకంటే 24/7 ఉంటే బయట, లేకపోతే వాష్‌రూమ్‌లో, లేకపోతే లోపల. ఇదే ఇప్పుడు ఎవరు ఎవరికి టైం ఇవ్వట్లేదు. ఆ అమ్మాయికే టైం లేదు ఇవ్వటానికి. టైం ఇవ్వటానికి ఈ అబ్బాయికి గాని. ఈ అబ్బాయి కూడా 24/7 వర్క్ చేస్తున్నాడు. 24/7 టాస్క్ ఖాళీగా ఉన్నప్పుడు వీళ్ళందరూ మాట్లాడుకుంటున్నారు కదా! సరే అలా అనుకున్నా Tanuja గాని, Bharani గారు గాని, అలాగే ఇంకా immanuel, ఎవరు సంజన గాని వీళ్ళందరూ కొంచెం మాట్లాడుకుంటున్నారు కదా! మరి వాళ్ళకి దొరికిన టైం నీకెందుకు దొరకట్లేదు? అది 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 ఎవరిది ఫాల్ట్? నీదే కదా! నువ్వే కూర్చొని మళ్ళీ ఆ అబ్బాయి మీద నాకు టైం ఇవ్వట్లేదు, నువ్వు నన్ను నాతో మాట్లాడట్లేదు, ఏమన్నా మన మధ్య దూరం పెరిగిపోయింది. ఇవన్నీ ఇప్పుడు అంటం దేనికి? అది కరెక్ట్ కాదు కదా! నాకక్కడ అనిపించిందది. ఎందుకనంటే నీ దగ్గరే టైం లేదు. ఆ అబ్బాయి దగ్గర కాదు. ఆ అబ్బాయి కూర్చొని మాట్లాడడానికి రెడీగా ఉన్నాడు. కానీ నువ్వే రావట్లేదేమో అని అనిపించింది నాకు. సరే తర్వాత immanuel. immanuel ఎక్కడ కనపడతాడా? immanuel ఎక్కడ ఫేస్ చేయాల్సొస్తదా? నేను ఇమ్మాన్యుయల్‌తో నేను ఎక్కడ మాట్లాడాల్సొస్తదా? అని అసలు ఆ అబ్బాయికి తన ఫేసే చూపించలేదు అమ్మాయి ఇంతవరకి. ఆ అబ్బాయి అక్కడ నించొని మాట్లాడాడు. ఆ అబ్బాయి అక్కడ కూర్చొని కలర్ పూసుకొని ఇచ్చేసాడు. కానీ బయట తిరిగింది గానీ అబ్బాయి దగ్గరికి వెళ్ళల. ఫస్ట్ ఎళ్ళలే. తర్వాత లోపలికొచ్చేసి నాకు బ్రీత్ ఆగిపోతుందని, ఏది నేను స్ట్రక్ అయిపోతున్నాను. నా వల్ల కావట్లేదు అని చెప్పేసి ఒక్కసారి ఏడ్చి ఇచ్చేసింది. తర్వాత అబ్బాయి స్నానానికెళ్ళాడు, రెడీ అయ్యారు, లోపలికొచ్చాడు, బయటికి ఇలా ఎళ్తా వస్తా జరుగుతానే ఉంది. కానీ ఇమ్మాన్యుయల్‌ని ఫేస్ చేయలేదు అమ్మాయి ఇంతవరకు. మళ్ళీ రేపు పొద్దున కూర్చొని దానికి ఒక చర్చ పెట్టి మరి అంత సెట్ అయిన తర్వాత దాన్ని కూడా ఇచ్చేసుకోవడానికి. కానీ immanuel గట్టిగా ఉన్నాడు. అమ్మాయితో మాట్లాడకుండా ఉంటాడు. మాట్లాడకుండా ఉండడానికి ఇన్ the sense ఆ అమ్మాయి తప్పు చేసింది. ఆ అమ్మాయి చేసింది కరెక్ట్ కాదు అని చెప్పడంలో ఆ అబ్బాయి స్ట్రాంగ్ వాయిస్‌తోనే ఉన్నాడు immanuel. కానీ చెప్పడానికి వేరే వాళ్ళకి చెప్పడానికి ఏముందిలే, ఎవరో ఒకరు గెలవాలి కదా! ఎవరో ఒకరు డెసిషన్ తీసుకోవాలి కదా! అని చెప్పేసి ఓనర్‌తో చెప్తున్నా గానీ ఆ అబ్బాయికంటూ ఒక ఆలోచన ఉంటది కదా! అది సంగతి. తర్వాత అట్టర్ ఫ్లాప్ సంచాలక్. నిజం చెప్పాలంటే మేము అక్కడ తాత చాలా మంది చూపించారనమాట. ఏమని ఈ వీడియో అమ్మాయి ఎవరు ఆపు ఆపు స్టాప్ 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 అంది కదా! ఎవరిని స్టాప్ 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 అంది? ఎవరు స్టాప్ అవ్వాలి అక్కడ? అసలు అక్కడ Bharani గారే లేరు అక్కడ. అక్కడ స్టాప్ స్టాప్ అనేటప్పుడు రాస్తున్నది ఎవరు? పవన్ రాస్తుంది. తర్వాత లాస్ట్‌లో వచ్చి Bharani గారు చేయి పెట్టంగానే నేను 3 సార్లు చెప్పాను. 3 సార్లు చెప్పినా కూడా మీరు ఆగలేదని చెప్పేసి అమ్మాయి చెప్పింది. అంటే ఎంత క్లియర్ ఇదిగా ఉంది అనంటే అమ్మాయికి అర్థం కాల. అలాగే వీళ్ళు అరుస్తున్నప్పుడు వీళ్ళని అరవద్దు, మీరు అరిస్తే ఎవరినైనా సరే ఎలిమినేట్ చేసేసేస్తాను దాంట్లో నుంచి. అదే టాస్క్‌లో నుంచి అని చెప్పింది. మరి వీళ్ళు అరవకుండా ఈ అమ్మాయి Tanuja వెళ్ళి సంజన గారు అరుస్తున్నా కూడా నోరు మూసేసి కొంచెం ఎలాగోలా కంట్రోల్ చేసి ఇచ్చేసారు. వాళ్ళు కంటిన్యూగా అరుస్తూనే ఉన్నారు. అది ఓనర్స్ వర్సెస్ టెనెంట్ అని, సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అని గట్టి గట్టిగా అరవటము ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఆ అమ్మాయి అక్కడ ఏం మాట్లాడలే. అక్కడేం మాట్లాడలేదంటే మీరు మాట్లాడమాకండి, మాట్లాడమాకండి అంటుంది కానీ అదేం చేయలే. కానీ వీళ్ళని మాత్రం Tanuja నోరెత్తంగా నాకు తెలుసు నువ్వు చెప్పమాకు అని చెప్పేసి అనటం గాని, ఇక్కడంతా కూడా ఆ అమ్మాయి వీళ్ళకి ఫేవర్‌గా చేసిందా? లేకపోతే ఆ అమ్మాయి కావాలని వీళ్ళకి ఏమైనా ఆపోజిటా? అని వీళ్ళకైతే ఆపోజిట్ అయితే కాదు అమ్మాయి నిజం చెప్పాలంటే. ఏది Tanujaకి గాని వీళ్ళ ఆపోజిట్ ఏం కాదు, వాళ్ళతో బానే ఉంటది. కానీ అక్కడ సంచాలక్ అనే స్టేజ్‌లోకి వచ్చినప్పుడు ఎవరికైనా ఆ ఇది ఉంటది. కానీ అమ్మాయి తీసుకున్న డెసిషన్స్ ఎలా ఉన్నాయంటే కరెక్ట్‌గా ఎగ్జాక్ట్‌గా Bharani గారిని కావాలని తీసేసింది. ఎందుకనంటే Bharani గారు ఉంటే అక్కడ ఆటోమేటిక్‌గా immanuel, Bharani ఇద్దరు కలిసి పవన్ వేసేస్తారు. అది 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 ఏమవుతుంది, పవన్ వెళ్ళిపోతాడు. అది వెళ్ళకుండా పవన్ ఆడాలి అని Bharani గారు డైరెక్ట్‌గా ముందుగానే చెప్పి తీసేసింది. అది అసలు టోటల్లీ అన్‌ఫేర్ అసలు అది. ఎందుకనంటే ఆయన గెలిచేవాళ్ళు. ఆయన ఆడి ఆయన ఇచ్చేసేస్తున్నట్టయితే immanuel వాళ్ళు immanuelకి ఇచ్చేసేవాడు ఆయన కావాలంటే ఈ లాస్ట్‌లో అయినా సరే. కానీ అది టోటల్‌గా అన్‌ఫేర్‌గా చేసిందేమో అని అనిపించింది. అలాగే Tanuja మాట్లాడిద్ది Bharani గారితో. ఏంటి ఏమైంది వాళ్ళు అది అంటే, ఏం లేదు అమ్మాయి ఏడుస్తుంది లోపల, ఎవరు రీతు ఏడుస్తుంది అని చెప్పి చెప్పింది Tanuja Bharani గారితో. అవునా ఇదేంటి అదేంటి అని చెప్పేసి అంటారు Bharani. ఏ నాన్న వెళ్ళి వాటేసుకొని ఏడుస్తావా, వాటేసుకొని ఓదారుస్తావా అని చెప్పేసి అడిగేది. అదేంట్రా అదంటే, మరేంటి మరేం చేస్తావు అసలు నువ్వు ఎందుకు మాట్లాడలేదు, నిన్ను తీసేసినప్పుడు నువ్వు మాట్లాడాలి కదా, నువ్వు డిఫెండ్ చేసుకోవాలి కదా, నువ్వు డిఫెండ్ చేసుకోకపోతే రేపొద్దున నాకు సార్ ఏమంటారు, నువ్వే డిఫెండ్ చేసుకోలేదు నీకు నేనేం చూపిస్తాను అంటారు. అప్పుడు అసలు మా దాని గురించి మాట్లాడరుగా, నువ్వెందుకు డిఫెండ్ చేసుకోలేదు అని చెప్పేసి Tanuja అడిగిద్ది. అరే నేను ఒక స్పోర్ట్స్ పర్సన్ని, అలాంటప్పుడు సంచాలకి ఏది చెప్తే అదే చెప్పు, దాన్ని మళ్ళీ నేను ఆర్గ్యూ చేసి దాన్ని ఇచ్చేయటానికి అంత అలా చేయకూడదు, అది కరెక్ట్ కాదు, అది నాకు తెలుసు కాబట్టి నేను ఆర్గ్యూ చేయలేదు. ఆర్గ్యూ చెయ్యొద్దు నాన్న, నువ్వు చేసి ఏంటి తప్పు, ఎందుకు తప్పు అన్న విషయం అడగటంలో తప్పు లేదు అక్కడ. ఇప్పుడు అన్ఫేర్ జరుగుతుంటే అన్ఫేర్ జరిగిన అమ్మ బయట జనాలు చూస్తున్నారు, ఏమైద్ది ఏమవ్వదు. ఇలా సంచాలకుని ఎదురెళ్ళి మాట్లాడాలి దలుచుకోలేదు నేను, సంచాలక తుది నిర్ణయం అని బిగ్ బాసే చెప్పినప్పుడు ఇంకా నేను మాట్లాడటం దేనికి, అందుకే నేను మాట్లాడలేదు అని చెప్పేసి Bharani గారు చెప్తారు. Tanuja ఏమో ఏమోలే నాన్న ఏదోలే అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత Tanuja అదే తనకి ఫుడ్ మధ్యలో కూడా ఏం తెలియదు, వెల్లుల్లి కారం చేసుకొని ఏంటంటే హరీష్ గారు ఇంతేనా ఇంకింతేనా ఇంతేనా అయిపోయిందా, అంతే ఇలాగే నవ్వుతా అని చేసింది అనమాట. తర్వాత ఆమె చేసిన ఆ వెయిట్ చేసేది అయిపోయిన తర్వాత ఆయన రైస్ తీసుకొచ్చుకొని నాకు కూడా కొంచెం వెయ్యండి అని చెప్పి అడిగి ఆయన వేయించుకొని ఆయన తిన్నారు. అసలు మామూలుగా ఆయన ఒక పూటే తినేది, అయినా కానీ మళ్ళీ ఇంకో రైస్ పెట్టుకొని ఆ అమ్మాయి చేసిన వెల్లుల్లి కారం వేసుకొని తిన్నారు. తిని బాగుంది, లైట్గా ఉప్పు తగ్గింది అని చెప్పుకుంటారు. అంటే ఏం లేదు, ఇప్పుడు కొద్దిగా అందరితో మింగిల్ అవ్వాలని, అందరితో మాట్లాడాలని, కొంచెం ఏది ఇష్యూ వచ్చినా అక్కడితోనే క్లియర్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారేమో హరీష్ గారు అని అనిపించింది నాకు ఈ సిచ్యువేషన్ తర్వాత. తర్వాత కలర్ విసిరాం, కలర్ విసిరాం అని చెప్పింది immanuel చెప్తారనమాట. అసలు ఇలా తీసుకొని ఇలా వేసేటప్పుడు అక్కడి నుంచి ఇట్లా ఇదయింది, అది విసిరా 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 నువ్వు విసిరమాకు అని చెప్పారంటే, ఆహా నువ్వు ఇలా అవునా సరే కానీ ఆడతామని చెప్పి నాకు అప్పుడే అర్థమైపోయింది. అది అసలు కలర్ నేను విసరకుండానే విసిరానని చెప్పి అనింది అని చెప్పేసి immanuel ఆ విషయం గురించి కూడా బాధపడతారు. అలాగే ఇంకో విషయం కూడా అంటారు ఎవరు, Tanuja, వీళ్ళు నేను ఎక్కడ దొరుకుతానా, ఏ చిన్న చిన్న విషయాల దగ్గర నన్ను నామినేట్ చేద్దామా అని వీళ్ళు వెయిట్ చేస్తున్నారు, అది ఆ సిచ్యువేషన్ చిన్నదైనా సరే నన్ను నామినేట్ చేయాలని చూస్తున్నారు వీళ్ళు అని చెప్పేసి అంటారు ఎవరు, ఓనర్స్. అదేంటి ఎందుకు అని అంటే వాళ్ళు చెప్పారు మీకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ, అలాగే మీరు ఫస్ట్ హౌస్ లోకి వచ్చింది మీరే, మీరు బయటికి వెళ్ళినా కూడా మీకు ఓట్లు పడతాయి, అందుకని చెప్పేసి మేము నామినేట్ అదే అందుకని మిమ్మల్ని వేస్తున్నారు అని చెప్పారంట వాళ్ళు ఎవరు, ఓనర్స్. అసలు అయినా నాకు అర్థం, ఆ అమ్మాయి చెప్పిన ఆన్సర్ వేరు. అవును ఫ్యాన్ ఫాలోయింగే ఎక్కువ, అవును అమ్మాయి హౌస్ లో ఫస్టే వచ్చింది, అయితే ఏంటి, అయితే నామినేట్ చేస్తే అమ్మాయి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ కదా, మళ్ళీ తిరిగి వస్తుంది కదా, మరి అలాంటప్పుడు మీరు నామినేట్ చేయడం దేనికి? చిన్న చిన్న విషయాల్ని గుర్తుపెట్టుకోని వల్ల Tanuja ని నామినేట్ చేయాలని మీరు అనుకుంటే ఎందుకు చేయాలి? ఫ్యాన్ ఫాలోయింగ్ తక్కువ ఉన్న వాళ్ళని చేస్తే సరేనమ్మా వీళ్ళు ఎలిమినేట్ అయిపోతారు, మనకు ఒక కాంపిటీషన్ తగ్గిద్ది అనుకోవాలి. అమ్మాయికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది కదా, మరి మీరు ఎందుకు నామినేట్ చేయాలి? అవసరం లేదు కదా. అలాగే తను చెప్పిన ఆన్సర్ ఏంది అని అంటే, ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది అయితే ఏంటి, ఆ మొత్తం దేన్ని చూస్తారు, ఎంతున్నా కానీ నా బిహేవియర్ ని చూస్తారు, నేను ఎలా ఆడుతున్నానో చూస్తారు, అది చూసి ఓట్స్ వేస్తారు. కానీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది, నాకు ఈ అమ్మాయి ముందుగానే తెలుసు అని నాకు ఎవరు ఓట్లు వేయరు, నాకు అదే వాళ్ళు చెప్పిన దాంట్లో అసలు అర్థం కాలేదు వాళ్ళ మాటలు అని చెప్పేసి ఆ అమ్మాయి Tanuja వీళ్ళందరూ చెప్తారనమాట. వీళ్ళందరూ గ్రూప్ లో కూర్చున్నారు కదా, మీరు పిక్ తమ్నెల్ మీద ఉంటుంది చూడండి, అలా కూర్చొని మాట్లాడుకుంటారు వాళ్ళు. సరే అలా అనుకుంటే immanuel అంటారు, వాళ్ళు గేమ్ ఆడుతున్నారు, Bharani గారు ఎవరు, ఓనరు, మరి అందరూ వాళ్ళిద్దరూ కలిసి ఫస్ట్ అటాక్ చేసింది ఎవరిని, Bharani గారి మీదకే వచ్చారు అటాక్ చేయడానికి. ఆయన ఓనర్ కాదా? మరి ఆయన మీద ఎందుకు ముందు అటాక్ చేశారు వాళ్ళు? వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే వాళ్ళే ముందు అటాక్ చేసి వాళ్ళే ఇచ్చేసి మేము గ్రూప్ గేమ్ గ్రూప్ గేమ్ అని ఆడుతున్నారు. అదేంటంటే కామనర్స్ సెలబ్రిటీస్ అని చెప్పేసి క్లాప్స్ కొట్టి చెప్తున్నారు. మేమిద్దరం అనుకోకుండా అసలు మామూలుగా యాక్చువల్ గా అసలు ఫస్ట్ ఫస్ట్ వెళ్ళి వాళ్ళు ఎవరు మనీష్ చెప్తారు, ఏది ముందుగానే వాళ్ళు ఎవరు అనుకోలేదు, ఇండివిజువల్ గానే ఆడాలనుకున్నాము. కానీ ఏంది అసలు వీళ్ళందరూ కలిసి ఎవరు పవన్ గాని మనీష్ గాని ఎవరి మీద వెళ్ళారు ఫస్ట్, Bharani గారి మీదకే వెళ్ళారు, Bharani గారి మీదవే వేస్తున్నారు. అదేంటి ఓనరే ఆయన కూడా, కానీ ఆయన ఏం చేసి ఆయన్ని కూడా ఒక వేరుగా చూసారుగా. అదే అంటున్నారు, మీరు ఓనర్లా చూడకుండా ఆయన్ని కూడా ఆయనకే ముందే తోసేయాలని మీరే చూసి మళ్ళీ నా అన్ని కూడా మేము చేసాం, మేము ఓనర్స్ సెలబ్రిటీస్ కామనర్స్ సెలబ్రిటీస్ అని క్లాప్స్ కొట్టి ఇచ్చేసారు అని చెప్పేసి immanuel చెప్తాడు అనమాట ఈ విషయం గురించి. అవును నిజమే, అది ఆయన చెప్పిన దాంట్లో తప్పేం లేదుగా, అది కరెక్టే కదా. ఎందుకనంటే మీరు ఆడిన ఆట ఇది ఓనర్స్ వర్సెస్ అదే సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అని క్లాప్స్ కొట్టి, ఇది కొంచెం ఇది రాగానే తన డెసిషన్ చేంజ్ వీళ్ళ దీని వల్లే రీతు కూడా డెసిషన్ చేంజ్ చేసుకోవటము, అలాగే వెంట వెంటనే అది కాదు ఇది ఇట్లా ఆడాలి, ఇట్లా ఆడాలి డైరెక్షన్ ఇవ్వటము, రీతు ఇవన్నీ చేసిందంటే వాళ్ళ భయంతోనే. ఎట్లా ఎక్కడ ఇదిగా ఉంటారో, ఎక్కడ తేడా పడతానేమో అన్న భయము, అలాగే పవన్ ఎట్లాగైనా రావాలి అన్న ఆలోచన వల్లే ఇదంతా జరిగింది. అయినా నాకు ఇంకో విషయం కూడా అర్థం కాని విషయం ఏంటంటే, చుట్టూ లైన్స్ గీశారు. ఆ లైన్లో నుంచి అసలు బయటికే రాకూడదు. అసలు ఆ లైన్ చాలా వరకు ఆ లైన్ టచ్ చేస్తేనే అవుట్ అని అంటారు మామూలుగా అయితే. అది అసాధ్యం. లైన్ టచ్ చేస్తారు, ఓకే కాదనట్లేదు. వాళ్ళు పూర్తిగా కూడా బయటకు వచ్చారు, ఒకళ్ళని కాదు అందరూ ఒక పూర్తిగా బయటకు వచ్చారు. మరి సంచాలక్ ఏం చేస్తుంది? బయటికి రాకూడదు అన్నారు కదా, మరి ఏం చేయాలి? అయ్యా బయటికి రాకూడదు, బయటకు వస్తే మళ్ళీ అవుట్ అయిపోతారు అని చెప్పి చెప్పాలి అసలు విషయాన్ని. అది చెప్పట్లా. వాళ్ళు బయటకు వస్తే 3 టైమ్స్ బయటకు వస్తే మీరు మిమ్మల్ని అవుట్ చేస్తారని చెప్పేసి అప్పుడు తర్వాత చెప్తుంది అమ్మాయి. అంటే ఆ గేమ్ అన్నది అలాంటిదే. కొంచెం టఫ్ గానే ఉంటుంది టాస్క్ చేయటానికి కానీ, ఇది చేయడానికి అన్ని టఫ్ గానే ఉంటది. కాకపోతే ఏంటి అని అంటే మనం తీసుకున్న డెసిషన్, మనం తీసుకున్న స్టాండ్, అక్కడ ఉన్న మనిషి బిగ్ బాస్ కూడా ఎందుకు ఇస్తారనుకుంటున్నారు? అక్కడ ఉన్న మనిషిని బట్టే సంచాలకుని డిసైడ్ చేస్తారు బిగ్ బాస్. అది అందరికీ తెలిసిన విషయమే. అక్కడ ఎవరైతే ఫేవరిజంగా గొడవలు అవుతాయనో, గొడవలు అయ్యే వాళ్ళని తీసుకెళ్లి సంచాలక చేస్తారు. అలా ఫేవరిజం ఉన్న వాళ్ళని సంచాలక చేస్తారు. అలా అలా బాగా ఆలోచించి బిగ్ బాస్ సంచాలక చేసేది దీనివల్లే, దీనికోసమే. అప్పుడు మనం ఎలా ఉంటామా, మనం ఎలా బిహేవ్ చేస్తామా, మనం ఎలా స్టాండ్ తీసుకుంటున్నామా అన్నదాన్నే చూస్తారు జనాలు కానీ, బిగ్ బాస్ కానీ, కంటెస్టెంట్స్ కానీ. అందుకనే సంచాలక అన్న జాబ్ అనేది చాలా టఫ్. ఎందుకు అని అంటే అక్కడ ఉన్న వ్యక్తి మనకు బాగా కావాల్సిన వాళ్ళైనా, అక్కడ ఉన్న వ్యక్తి మనకి మహా శత్రువు అయినా, బాగా శత్రువు అయినా సరే, ఆయన శత్రువు గెలిస్తే శత్రువు గెలిచాడనే చెప్పాలి. ఇక్కడ మీకు బాగా నచ్చిన ఆయన ఓడిపోయినా మీరు ఓడిపోయారనే చెప్పాలి. అదే సంచాలక జాబ్ కూడా అక్కడ అలాగే, ఆ టాస్క్లు కూడా అలాగే ఉంటాయి. సరే, మీకేమనిపించింది? రీతు చేసింది కరెక్ట్ అనిపించిందా, రాంగ్ అనిపించిందా, అట్టర్ ఫ్లాప్ అనిపించిందా? రేపు నాకు సార్ ఏమంటారు అన్న దాని మీద అయితే నిజంగా. కానీ వీళ్ళందరూ కూడా సూపర్ ఎక్సైట్మెంట్ గా, సూపర్, అసలు మామూలుగా కాదు. అసలు మనదే ఏది క్యాప్టెన్సీ రూమ్ మనదే, ఇంకేముందిరా మన దొంగతనం కూడా చేయాల్సిన అవసరం లేదు, మనదే కదా అది రూమ్ అని చెప్పేసి వీళ్ళు మామూలుగా అసలు మామూలు ఎగురుకుంటూ ఎగురుకుంటూ తిరగటం కానీ, ఎవరు మన శ్రీజ, అను, ప్రియ వీళ్ళు మామూలుగానే అలాగే ఉంటారు కదా, మనకు తెలిసిందే కదా. ఇక అది కంటిన్యూ అవుతుంది. వీళ్ళందరూ అసలు అక్కడ కూర్చొని అంతసేపు ఆట ఆడి అంతసేపు ఇచ్చేస్తే ఆ కొంచెం కొద్ది గొప్ప కళ్యాణ్ వాళ్ళ నోర్లు మూసి కళ్యాణ్ కొంచెం బెటర్ అనిపించాడు. మిగతా హరీష్ గారు కూడా కొద్ది అప్పుడప్పుడు మాట్లాడారు కానీ కళ్యాణ్ కూడా ఆపి ఇచ్చేసుకొని వీళ్ళని ఆపడం, వీళ్ళందరూ కూడా ఎంత వరస్ట్ గా బిహేవ్ చేశారంటే అంత వరస్ట్ గా బిహేవ్ చేశారనిపించింది. ఓకే ఫ్రెండ్స్, ఇది మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.